మరో ఉత్తరం చూద్దామండి. ప్రవీణ్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. విడిచిన దుస్తులను ఇంట్లో ఎక్కడ ఉంచాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రతి విషయాన్ని మనం శాస్త్రబద్ధంగా వివేచనతో పాటించగలిగితే ఇంట్లో లక్ష్మి తాండవిస్తుంది. విడిచిన దుస్తులను చాలామంది తలుపుకి వెనకాతల క్లిప్ ఒకటి విరలాడ తీసుకుని దానికి వేస్తూ ఉంటారు. అలా వెయ్యకూడదు. తలుపు లక్ష్మీప్రదం. ఆ తలుపుకు మనం విడిచిన దుస్తులను వేస్తున్నామా? దోషం కాదు, తప్పు. అలా వెయ్యకూడదు. విడిచిన దుస్తులు స్నానాల గదిలో అంటే ఇంటికి నైరుతి దిగ్భాగంలో కానీ పడమర దిగ్భాగంలో కానీ ధారాళంగా గాలి వచ్చేటటువంటి కన్నాలు ఉండేటటువంటి ప్లాస్టిక్ డబ్బాలో లేదా ఏదైనా సంచిలో లేదా చక్కగా ఆ బట్టలు ఉతికే మెషిన్ యంత్రం, వాషింగ్ మెషిన్ అంటాం, దాంట్లో కానీ వేసేసుకోవాలి. అంతేకాని ఆ వస్తువులను దుస్తులను రెండు మూడు సార్లు కట్టుకోవచ్చులే అనే ఆలోచనలతో చాలామంది వాటిని ఇంటిలోనే గదిలోనే తలుపు వెనకాతల ఒక ఏమంటారు దాన్ని క్లిప్పులు ఏర్పాటు చేసి దానికి వేలాడదీస్తూ ఉంటారు. అలా వేయకూడదు. ఒక్కసారి ఈ ఒంటి మీద నుంచి దుస్తు తీసామా అది మళ్ళీ వేయకూడదు. రేవతి ఈస్త్వా వ్యక్ష్మన్ కృత్తికాశ్చాకృతగ్గుస్త్వా ధియోవయన్న వగ్న అవృంచన్ సహస్రమంతాగుం అభితో అయచ్చన్ అంటుంది వేదం. మనం వేసుకునే ఈ దుస్తు మనకు కాంతిని ఇస్తుంది. వస్త్రేణ వపుషా వాచ విద్యజ వినయేన చ వకార పంచభి, ఐదు వకారములు మనకు తేజస్సునిచ్చేవి కదా, అందులో వస్త్రేణ మొట్టమొదటిది కదా. కనుక దుస్తులు విడిచిన మరుక్షణం పునః ధరించడానికి యోగ్యం కావు. అయితే కార్యాలయాలలో నిబంధనగా ఉండే ఏకరూప దుస్తులు ఉంటాయి, డ్రెస్ కోడ్ అంటాం, అదే వేసుకోవాలి. రెండు మూడు లేవు, మరేం చేయాలండి? అలాంటి ఆపద్ధర్మ పరిస్థితులలో ఆ దుస్తులను రెండవ రోజు కూడా వేసుకోక తప్పదండి, ఉద్యోగం మాది అంటే మట్టుకు తలుపుకు కాకుండా గోడకే క్లిప్పులు కొట్టి ఆ గోడకు వేలాడ తీసుకోండి. ఈనాటి కాలంలో అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి తలుపు తెరుస్తారు, తలుపు ఒకటే ఉంటుంది, రెండు రెక్కలు కాకుండా ఒకే రెక్క తలుపు ఉంటుంది. ఆ ఒకే రెక్క తలుపు వెనకాతల క్లిప్పులు కొట్టి వేస్తూ ఉంటారు. తలుపుకు కాకుండా ఆ వైపున ఉండే గోడకి కొట్టండి, గోడకి తగిలించండి, తలుపును లక్ష్మీప్రదంగా విడిచిపెట్టండి. పెద్ద పెద్ద గదులు, పెద్ద పెద్ద వ్యవహారాలు ఉంటే వేరు, చిన్నగా ఉండే మధ్యతర సంసారాలలో ఇలా మనం వాస్తును గమనిద్దాం, లక్ష్మీప్రదంగా ఇంటిని ఆనందంగా ఉంచుకునే ప్రయత్నం చేద్దాం. విడిచిన దుస్తులు వేసుకోకూడదు ఒకటి, తప్పనిసరిగా వేసుకోవాలి ఏకరూప దుస్తులు, డ్రెస్ కోడ్ ఆఫీస్ అనుకుంటే మట్టుకు వాటిని తలుపు వెనకాతల కాకుండా ఆ తలుపు వెనుక గోడకి తగిలించండి. ఇది మనం చెప్పుకోవాల్సిన సమాధానం. మిగతా దుస్తులు విడిచిపెట్టినవి, మళ్ళీ వేసుకోకూడనివి, ఉతకడానికి యోగ్యమైనవి, వీటిని ఇంటిలో నైరుతి దిగ్భాగంలో లేదా పడమర దిగ్భాగంలో మాత్రమే ఉంచాలి.
మరో.